రేవంత్ రెడ్డి అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? రేపు ఎన్నికలు వస్తే రేవంత్ రెడ్డి మెడకి చెప్పులు కడతాం. యూరియా లేకపోతే మా బ్రతుకు తెరువే లేదు. మార్పు మార్పు అని గోస పెడుతున్నారంటున్న రైతులు.
సిగ్గున్నదా, బుద్ధి ఉందా? లంజోడికి అన్నం తింటాడా వాడు? అన్నం తింటాడా, గడ్డి తింటాడా? మేము పొలం పండితే మేము కూడా తినము, మా ఎడ్లు తింటాయి. వాడు అట్లా కూడా ఈవరంత ఒక లంజోడు కాడు. ఆ మొదగాల డీడీ కట్టుకొని మొదగాల మాకు ఇంత కావాలని చెప్పి కేంద్రానికి లెటర్ రావద్దా?
అంటే ఆయన ఏం చెప్తుండంటే మొత్తం మేము ఇచ్చేసినాం, ఈ రోడ్ల మీదకి వచ్చేటోళ్ళు రైతులే కాదంటున్నాడు.
ఏం ఈ వీళ్ళు రైతులే కదా, వాని చెప్పు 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 తీసుకొని మేడ కట్టను లంజోడుకుని వాడికి.
కాదంటు.
మేము ఎంత కోసం పడతాను ఇక తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు పది రోజులు కాంచాలి ఎంత సేపు పంటలు ఎట్లా పడతాయి మాకు? ఆ మొక్కలు పని చేస్తాయా లేకపోతే అదైనా వరి పని చేస్తుందా? ఏం పడితే లాస్ట్ చెప్పు, పెట్టిన పెట్టుబడి వస్తుందా? ఆ పెట్టుబడి రాదు, ఏ రాదు. మేము ఎట్లా ఎట్లా చావాలి మేము?
ఇప్పుడు మళ్ళా పదేళ్ళు నేనే ఉంటే నాకే ఓట్లు వేస్తారు అంటుడు కదా.
వాడి సిగ్గు సిగ్గు కాదు, వాని చెప్పు తీసుకొని కొంత రేపు ఎన్నికలు రాని వాని చెప్పు చెప్పు మేడ కడతాం మేము.
అంత కోపం వస్తుంది ఎందుకే?
అంత కోపం కాదు అసలు. ఈ అసలు బతుకుతేరుందా? అసలు ఉయ్యా దుఃఖమందులు లేకపోతే బతుకుతేరుందా? ఉన్నదా? ఇప్పుడు ఏ ఏం చేయాలి?
ఇప్పుడు ఆ పంటలు పండపోతే ఏంది పరిస్థితి?
ఏం సావాలి, మేము సావాలి, వాడు కాదు. ఆ లంచోడికి మంచిగానే ఉంటాడు, వాడు కేంద్రానికి వాడు ఫిర్యాదు చేసుకోవద్దా?
ఇంత తిడుతున్నావు మరి కేసులు గిట్లయితే మరి
వాని కేసు అయితే ఏంది లోడ, నాకేం పీకేది లేదు, వచ్చేది లేదు. ఇళ్ళ ఇక్కడ కూడా దుఃఖంతో ఉన్నాం. ఇక్కడ ఆ జైల్లో పెట్టినా కూడా కొంచెం సుఖంగా తిని పండుకుంటాము నాలుగు రోజులు ఆరు రోజులు.
దుఃఖంతో ఉన్నారు.
ఈ దుఃఖం కంటే ఆడ కొద్దిగా సుఖంగా ఉంటాం.
మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఇది మార్పు అంటే ఇది మార్పు, మార్పు అంటే ఇది. ఇట్లా కోస పెట్టేయాలని ఇది మా మార్పు. మాకు ఇక రెండు లక్షలు మాఫీ చేస్తాం, ఆడోళ్ళకు పదమూడు వందలు ఇస్తాం, ఇక లోట పీసు ఇస్తాం అని చెప్పి అట్లా మాట్లాడారు కదా. అట్లా మాట్లాడి ఇట్లా బొక్కలు నెట్టిరు మమ్మల్ని.